Stay updated with Aadhan Morning News. నమస్తే, welcome to Aadhan morning న్యూస్కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్. ఘనంగా జరిగిన Venkaiah Naidu మనవడి వెడ్డింగ్ రిసెప్షన్, హాజరైన అతిరథ మహారథులు. దమ్ముంటే ఓల్డ్ సిటీలో అడుగు పెట్టండి, సీఎం రేవంత్కి ఎంపీ ధర్మపురి అరవింద్ సవాల్. వచ్చే 5 ఏళ్లు కొలువుల జాతరే, 20 లక్షల ఉద్యోగాలు ఇవ్వటమే కూటమి లక్ష్యమంటున్న మంత్రి నిమ్మల. గందరగోళమే తొక్కిసలాటకు మూలం, ఢిల్లీ రైల్వే స్టేషన్లో తొక్కిసలాటపై పోలీసుల దర్యాప్తు. పశ్చిమాసియాలో కూలిన మరో బంగారు గని, 42 మంది కూలీల మృతి. ఇక వార్తల్లోకి వెళితే మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడి మనవడు విష్ణు వివాహ రిసెప్షన్ను ఘనంగా నిర్వహించారు. సాత్వికతో ఏడడుగులు వేసిన విష్ణు వివాహ జీవితంలోకి అడుగుపెట్టారు. పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా వెంకటాచలం సమీపంలోని స్వర్ణ భారత్ ట్రస్ట్లో నిర్వహించిన ఈ కార్యక్రమానికి పలువురు ప్రముఖులు హాజరయ్యారు. హర్యానా గవర్నర్ బండారు దత్తాత్రేయ, ఏపీ మంత్రులు నారా లోకేష్, నారాయణ, ఆనం రామనారాయణ రెడ్డి, మాజీ మంత్రులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, కామినేని శ్రీనివాస్ తదితరులు హాజరై నూతన వధూవరులను ఆశీర్వదించి శుభాకాంక్షలు తెలిపారు. విజయవాడ మాజీ MP Kesineni Srinivas alias Kesineni Nani troll మెటీరియల్గా మారిపోయారు. గత ఏడాది పార్లమెంటు ఎన్నికలకు ముందు తెలుగుదేశం పార్టీకి నాని రాజీనామా చేసి వైసీపీలో చేరారు. ఆ తరువాత విజయవాడ ఎంపీ అభ్యర్థిగా వైసీపీ తరపున పోటీ చేసి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఆయన తమ్ముడైన కేశినేని శివనాథ్ చేతిలో ఓటమి పాలయ్యారు. అయితే ఓటమిని జీర్ణించుకోలేని శ్రీనివాస్ జూన్ 10వ తేదీ 2024న ఒక ప్రకటన చేశారు. తాను ఇక మీదట రాజకీయాల్లో కొనసాగనని చెప్పారు. అయితే తన మాటలకు విరుద్ధంగా తాజాగా విజయవాడ పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో నేతలను కలుస్తూ ఆయన చర్చలు జరుపుతున్నారు. ఆయన ఇటీవల వివిధ సభల్లో మాట్లాడిన మీడియాలో ఇప్పుడు చర్చనీయాంశంగా మారాయి. దీంతో నాని పాత కొత్త వీడియోలను కలిపి సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తూ చెప్పేది ఒకటి చేసేది మరొకటి అంటూ తెలుగు తమ్ముళ్ళు పోస్టులు పెడుతున్నారు. కొన్ని నెలలుగా రాజకీయాలకు దూరంగా ఉంటున్న మాజీ ఎంపీ నాని ఇటీవల కాలంలో గొల్లపూడి, తిరువూరు, నందిగామ ప్రాంత నాయకులతో తరచూ టచ్లో ఉంటున్నారు. అయితే వారిని రెగ్యులర్గా కలుస్తూ మాట మంతి కలుపుతున్నారు. మళ్లీ రాజకీయాల్లోకి వచ్చేందుకు పావులు కదిపే ప్రయత్నం చేస్తున్నారు. ఇక ఈ మధ్య ఒక సమావేశంలో నాని మాట్లాడుతూ గత కొంతకాలంగా రాజకీయాలకు దూరంగా ఉంటున్నానని అన్నారు. గత ఏడాది జూన్ 10న రాజకీయాల్లో కొనసాగనని ప్రకటించానని అన్నారు. కానీ ఎప్పుడూ ప్రజాసేవ చేస్తూనే ఉంటానని చెప్పుకొచ్చారు. విజయవాడ అంటే తనకు పిచ్చి మమకారం అన్నారు. విజయవాడ పార్లమెంటు ప్రజలు తనను రెండుసార్లు ప్రజాసేవ చేసేందుకు గెలిపించారని చెప్పారు. వేదికలెక్కి మాట్లాడతానని తానెప్పుడూ అనుకోలేదని, అయితే నిరంతరం స్వార్థం లేకుండా పనిచేశానని అన్నారు. రెండుసార్లు ఎంపీగా గెలిపించినప్పటికీ ఏనాడు ఆ పదవిని తన స్వార్థం కోసం వాడుకోలేదని చెప్పారు. తనకు రతన్ టాటా, కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ స్ఫూర్తిదాయకమని, ఇక గడ్కరీ పరిచయాన్ని విజయవాడ ప్రాంత అభివృద్ధికి వాడుకోగలిగానని అన్నారు. టాటా ట్రస్ట్ ద్వారా పార్లమెంటు పరిధిలో ఎవరూ చేయనటువంటి సేవా కార్యక్రమాలు చేయగలిగానని చెప్పుకొచ్చారు. నెల్లూరు నగరాన్ని క్లీన్ సిటీగా మారుస్తానని మంత్రి నారాయణ తెలిపారు. నెల్లూరు నగర అభివృద్ధిపై మంత్రి నారాయణ కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ఆదివారం నెల్లూరులో మంత్రి నారాయణ పర్యటించారు. నెల్లూరు నగరంలో 5వ డివిజన్ ఎస్వీఆర్ పార్కు, 14వ డివిజన్ మాగుంట సుబ్బరామిరెడ్డి ఉద్యానవనంలో జిమ్ ఎక్విప్మెంట్ను నారాయణ ప్రారంభించారు. ఈ సందర్భంగా మీడియాతో మంత్రి నారాయణ మాట్లాడారు. ప్రజల ఆరోగ్యాన్ని ప్రోత్సహిస్తూ నెల్లూరు పార్కుల్లో జిమ్ ఎక్విప్మెంట్ ఏర్పాటు చేశామని మంత్రి నారాయణ అన్నారు. నెల్లూరు నగరంలోని 54వ డివిజన్లో అన్ని పార్కుల్లో జిమ్ ఎక్విప్మెంట్ ఏర్పాటు చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. అన్ని పార్కుల్లో మౌలిక వసతులు కల్పించి అందరికీ అందుబాటులోకి తీసుకువస్తామని అన్నారు. జాకిర్ హుస్సేన్ నగర్ ఎస్వీఆర్ పార్కులో 40 లక్షల రూపాయలతో జిమ్ ఎక్విప్మెంట్ ఏర్పాటుకు శ్రీకారం చుట్టామని మంత్రి నారాయణ తెలిపారు. నెల రోజుల్లో ఈ పనులన్నీ పూర్తి కావాలని అధికారులను మంత్రి నారాయణ ఆదేశించారు. అన్ని మున్సిపల్ పాఠశాలల్లో కూడా జిమ్ ఎక్విప్మెంట్, క్రీడా పరికరాలు ఏర్పాటుకు చర్యలు చేపడుతున్నామని మంత్రి నారాయణ తెలిపారు. సంతపేట గుంటబడికి విశాలమైన ఆట స్థలం ఉందని, క్రీడా పరికరాలు అన్ని ఏర్పాట్లు చేస్తామని కూడా మంత్రి నారాయణ పేర్కొన్నారు. వచ్చే 5 ఏళ్లలో 20 లక్షల ఉద్యోగాలు కల్పించడమే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని రాష్ట్ర నీటిపారుదల శాఖ మంత్రి డాక్టర్ నిమ్మల రామానాయుడు తెలిపారు. chandrababu అధికారం చేపట్టిన వెంటనే 16,000 ఉద్యోగ ఉపాధ్యాయ పోస్టులు భర్తీకి డిఎస్సిపై తొలి సంతకం చేశారని గుర్తు చేశారు. ఎమ్మెల్సీ ఎన్నికలు ముగియగానే మంత్రి నారా లోకేష్ ఆధ్వర్యంలో డిఎస్సి విడుదల చేసి వచ్చే విద్యా సంవత్సరానికి ముందుగానే ఉపాధ్యాయ పోస్టుల నియామకాలు పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు. ఆదివారం పాలకొల్లులో ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ కూటమి అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖరం విజయాన్ని కోరుతూ మంత్రి రామానాయుడు ప్రచారం నిర్వహించారు. ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల కూటమి అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్ విజయం కోసం అంతా కలిసి కృషి చేయాలని కోరారు. శాసన మండలిలో ఎన్డీఏ కూటమికి స్పష్టమైన మెజారిటీ ఇవ్వాలని పట్టభద్రులకు విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా మంత్రి నిమ్మల రామానాయుడు మీడియాతో మాట్లాడుతూ ప్రతి జనవరిలో జాబ్ క్యాలెండర్, మెగా డిఎస్సి అంటూ జగన్ నిరుద్యోగులను మోసం దగా చేశారని మంత్రి రామానాయుడు విమర్శించారు. వైసీపీ హయాంలో ఉద్యోగులను, ఉపాధ్యాయులను మద్యం షాపుల దగ్గర విధులకు పెట్టారని ధ్వజమెత్తారు. జూన్ నెలలో విద్యా సంవత్సరానికి ముందు నుంచే తల్లికి వందనం కార్యక్రమం ఏపీలో అమలు చేస్తామని మంత్రి రామానాయుడు హామీ ఇచ్చారు. హైదరాబాద్ మహానగరంలోని అక్రమ నిర్మాణాలంటూ కూల్చివేస్తున్న హైడ్రాను ఓల్డ్ సిటీలో అమలు చేయగలరా అంటూ రేవంత్ రెడ్డి సర్కారును నిజామాబాద్ ఎంపీ డి అరవింద్ కుమార్ సవాల్ చేశారు. సీఎం రేవంత్ రెడ్డికి దమ్ముంటే ఓల్డ్ సిటీలో అడుగు పెట్టగలరా అని సూటిగా ఆయనని ప్రశ్నించారు. ఆదివారం నిజామాబాద్లో ఎంపీ అరవింద్ కుమార్ మాట్లాడుతూ హిందూ ముస్లింలలో ఎవరి వల్ల అధికంగా ఆదాయం వస్తుందో చెప్పాలంటూ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా డిమాండ్ చేశారు. BRS పార్టీ భూస్థాపితమైందని చెప్పారు. ఆ పార్టీ అధినేత కేసీఆర్ శకం సైతం ముగిసిందన్నారు. భారతదేశాన్ని కాషాయమయం చేయటమే తమ లక్ష్యమని ఆయన స్పష్టం చేశారు. మరికొద్ది రోజుల్లో జరగనున్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో BJP అభ్యర్థులకు ఓటు వేయటం బాధ్యతగా భావించాలని ఈ సందర్భంగా ఓటర్లకు ఆయన విజ్ఞప్తి చేశారు. ఎన్నికల్లో ప్రచారంలో భాగంగా ఇచ్చిన హామీలను నెరవేర్చడంలో ఈ Congress ప్రభుత్వం ఘోరంగా విఫలమైందన్నారు. సీఎం హోదాలో రేవంత్ రెడ్డి కులాల గురించి మాట్లాడడం హాస్యాస్పదంగా ఉందని చెప్పారు. మోదీని విమర్శించే స్థాయి సీఎం రేవంత్ రెడ్డికి లేదన్నారు. హామీలు తీర్చలేక రేవంత్ ఏం మాట్లాడుతున్నారో ఆయనకే అర్థం కావటం లేదని ఎద్దేవా చేశారు. ఇటీవల జరిగిన ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో ఓటర్లు చారిత్రాత్మక తీర్పు ఇచ్చారని ఎంపీ అరవింద్ గుర్తు చేశారు. ఏఐసిసి అగ్రనేత రాహుల్ గాంధీపై కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. రాహుల్ గాంధీ కులమేంటి అని ప్రశ్నించారు. BRS ప్రభుత్వ బాటలోనే Congress ప్రభుత్వం కూడా నడుస్తుందని విమర్శించారు. BRS, Congress రెండు ప్రభుత్వాలు ఒకే టాను ముక్కలని ఆరోపించారు. ఆదివారం వరంగల్లో పర్యటించిన కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మీడియాతో కిషన్ రెడ్డి మాట్లాడుతూ కీలక వ్యాఖ్యలు చేశారు. Congress పాలన తీరు గుడ్డెద్దు చేలో పడినట్టుగా ఉందని ఆక్షేపించారు. సీఎం రేవంత్ రెడ్డి మాటలతోనే పబ్బం గడుపుతున్నారని విమర్శించారు. ప్రస్తుతం రాష్ట్రంలో దయనీయ పరిస్థితి నెలకొందని అన్నారు. కులగణనకు BJP మద్దతు ఇస్తుందని స్పష్టం చేశారు. 42% రిజర్వేషన్లపై మొదట ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కుల సంఘాలతో చర్చించాలని డిమాండ్ చేశారు. ఇప్పుడు తమ నిర్ణయం చెబుతామని కిషన్ రెడ్డి అన్నారు. బయ్యారం ఉక్కు ఫ్యాక్టరీపై కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి క్లారిటీ ఇచ్చారు. బయ్యారం ఐరన్ ఓర్లో క్వాలిటీ లేదని చెప్పారు. బయ్యారం ఉక్కు ఫ్యాక్టరీపై తాము ఎలాంటి హామీ ఇవ్వలేదని అన్నారు. రేవంత్ ప్రభుత్వం వైఫల్యాల నుంచి ప్రజల దృష్టిని మరల్చడానికి ప్రయత్నిస్తోందని మండిపడ్డారు. సీఎం రేవంత్ రెడ్డి లేని విషయాలను కల్పించుకుని మాట్లాడుతున్నారని విమర్శించారు. వారానికి ఒకసారి ఢిల్లీకి వెళ్లి సీఎం రేవంత్ రెడ్డి Congress పెద్దల వద్ద హాజరు వేయించుకుంటున్నారని ఎద్దేవా చేశారు. మేడ్చల్, షామీర్పేట్ ప్రాంతాల్లో మెట్రో కారిడార్ సర్వే పనులు కొనసాగుతున్నాయి. ఇందులో ప్రధానంగా భూ సామర్థ్య పరీక్షలు చేపట్టారు. ప్రతి కిలోమీటర్కు 2 చోట్ల 15 మీటర్ల వరకు బోర్వెల్ వేసి మట్టి నమూనాలను సేకరించి విశ్లేషిస్తున్నారు. ట్రాఫిక్ సర్వేలను ఏజెన్సీలు నిర్వహిస్తున్నాయి. సమగ్ర ప్రాజెక్టు నివేదిక రూపకల్పన కోసం ఇదంతా చేస్తున్నారు. ఈ నెలాఖరు కల్లా ట్రాఫిక్ సర్వే, భూ సామర్థ్య పరీక్షలు పూర్తవుతాయని Hyderabad metro rail MD NVS Reddy తెలిపారు. JBS Secunderabad club road, Picket Kendriya Vidyalayam road, Mudfort road, Tivoli junction road, Diamond Point కూడలి, centre point junction, Hasmathpet కూడలి, Bowenpally road, Tadbund airport office junction, Bowenpally check post road మీదుగా మేడ్చల్ అలైన్మెంట్ వెళ్తుంది. ఇక జేబీఎస్ నుంచి సికింద్రాబాద్ క్లబ్, కరీంనగర్ రహదారి మీదుగా శామీర్పేట వరకు మరో కారిడార్ వెళ్తుంది. మేడ్చల్, శామీర్పేట, ఫ్యూచర్ సిటీ మార్గాల్లో రాబోయే మెట్రో కారిడార్లకు సంబంధించి డిపిఆర్ మార్చి నెలాఖరు కల్లా సిద్ధం చేసి కేంద్రానికి పంపాలని హెచ్ఎంఆర్ఎల్ కసరత్తు చేస్తోంది. telangana లోనే అతిపెద్ద జాతరగా చెప్పబడే సూర్యాపేట సమీపంలోని దురాజ్పల్లి లింగమంతుల స్వామి జాతర ఆదివారం వైభవంగా ప్రారంభమైంది. ఈ నేపథ్యంలో ఫిబ్రవరి 16 నుంచి ఈ నెల 19వ తేదీ వరకు హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిపై ట్రాఫిక్ ఆంక్షలు అమల్లో ఉంటాయని పోలీసులు తెలిపారు. హైదరాబాద్ నుంచి విజయవాడ వెళ్లే వాహనాలను నార్కెట్పల్లి వద్ద నుంచి నల్గొండ, మిర్యాలగూడ, హుజూర్ నగర్, కోదాడ మీదుగా మళ్లిస్తున్నారు. ఇక విజయవాడ నుంచి హైదరాబాద్ వైపు వచ్చే వాహనాలను కోదాడ వద్ద మళ్లిస్తున్నారు. ఆ వాహనాలను హుజూర్ నగర్, మిర్యాలగూడ, నల్గొండ, నార్కట్పల్లి మీదుగా అనుమతిస్తున్నారు. ఇక హైదరాబాద్ నుంచి ఖమ్మం వెళ్లే వాహనాలను బీబీగూడెం మీదుగా మళ్లిస్తున్నారు. ఢిల్లీ రైల్వే స్టేషన్లో తొక్కిసలాటకు కుంభమేళా వెళ్లే రైళ్ల పేర్లలో గందరగోళమే కారణంగా చెప్పవచ్చని పోలీసులు చెబుతున్నారు. ప్రయాగరాజ్కు వెళ్లే రెండు రైళ్లకు దాదాపు ఒకేలాంటి పేర్లు ఉండటంతో ప్రయాణికులు తికమకపడ్డారని పేర్కొన్నారు. శనివారం రాత్రి తొలుత ప్రయాగరాజ్ స్పెషల్ రైలు ప్లాట్ఫామ్ నెంబర్ 16 పైకి వస్తుందని అనౌన్స్మెంట్ చేశారు. మరోవైపు 14వ నెంబర్ ప్లాట్ఫామ్పై ప్రయాగరాజ్ ఎక్స్ప్రెస్ అప్పటికే ఉంది. దానినే తాము ఎక్కాల్సిన రైలుగా భావించిన కొందరు అక్కడకు చేరారు. కానీ అనౌన్స్మెంట్ వినగానే తాము ఎక్కాల్సిన రైలు 16వ నెంబర్ ప్లాట్ఫామ్ వద్దకు వస్తోందని తాము దానిని అందుకోవాలని కంగారు పడ్డారు. దీంతో ఒక్కసారిగా వందల మంది ప్లాట్ఫామ్ నెంబర్ 16 వైపు నుంచి పరుగులు పెట్టారు. అప్పటికే 12, 13, 14 ప్లాట్ఫామ్లు ప్రయాణికులతో కిక్కిరిసిపోయాయి. దీనికి తోడు 16 వైపు వెళ్లే వారు హడావుడిగా తొక్కిసలాట జరిగింది. ప్రయాగరాజ్ వెళ్లేందుకు ఆ సమయంలో 4 రైళ్లు ఉన్నాయి. వాటిల్లో 3 ఆలస్యమయ్యాయి. దీంతో చాలామంది ప్రయాణికులు 14వ నెంబర్ ప్లాట్ఫామ్ పైకి చేరారు. ఈ ఘటనలో మొత్తం 18 మంది ప్రాణాలు కోల్పోయారు. డజన్ల సంఖ్యలో గాయపడ్డారు. ఈ ఘటనలో మృతులకు రైల్వే శాఖ 10 లక్షల రూపాయల పరిహారం ప్రకటించింది. అమెరికాలోకి అక్రమంగా ప్రవేశించిన వారిని తిప్పి పంపేందుకు ట్రంప్ యంత్రాంగం భారీ ఆపరేషన్ చేపట్టింది. స్వదేశానికి పంపించే క్రమంలో అమెరికా అనుసరిస్తున్న తీరుపై తీవ్ర విమర్శలు వెల్లువెత్తుతున్న విషయం తెలిసిందే. దీంతో మానవీయంగా వ్యవహరించే అంశంపై అమెరికాతో సంప్రదింపులు చేస్తామని భారత్ కూడా ఇటీవల పేర్కొంది. ఈ నేపథ్యంలో అమృత్సర్లో దిగిన రెండవ విమానంలోనూ అక్రమ వలసదారులను బంధించి తీసుకువచ్చినట్లు బాధితులు పేర్కొన్నారు. డిపోర్టేషన్లో భాగంగా 116 మంది భారతీయులతో కూడిన రెండవ విమానం శనివారం రాత్రి అమృత్సర్కు చేరుకుంది. ఇందులో హోషియాపూర్ జిల్లాకు చెందిన వ్యక్తి అమెరికా ప్రయాణం గురించి మీడియాతో మాట్లాడారు. తిరిగి వచ్చే సమయంలో అమెరికా అధికారులు వ్యవహరించిన తీరును వివరించారు. కాళ్లకు గొలుసులు, చేతులకు సంకెళ్లు వేశారని, ముగ్గురు మహిళలు, ముగ్గురు చిన్నారులు మినహా మిగతా అందరినీ నిర్బంధించారని అన్నారు. విమానం అమృత్సర్లో ల్యాండ్ అయ్యే ముందు సంకెళ్లను తొలగించారని పేర్కొన్నారు. గత ఏడాది డంకీ రూట్లో అమెరికాకు ఓ ఏజెంట్ తీసుకువెళ్లిన తీరును, వలసదారులు పడుతున్న బాధలను అతడు వివరించాడు. న్యూఢిల్లీ రైల్వే స్టేషన్లో జరిగిన తొక్కిసలాటలో 18 మంది ప్రాణాలు కోల్పోవడంపై ఆమ్ ఆద్మీ పార్టీ ఎంపీ రాఘవ్ చద్దా స్పందించారు. ఈ ప్రమాదానికి బాధ్యత వహిస్తూ కేంద్ర రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ వెంటనే రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. దేశంలో తరచుగా రైలు ప్రమాదాలు జరుగుతున్నప్పటికీ వాటి నివారణకు కేంద్రం ఎలాంటి చర్యలు తీసుకోవట్లేదని మండిపడ్డారు. రైళ్లలో పెరుగుతున్న రద్దీ అంశాన్ని ఫిబ్రవరి 11వ తేదీన పార్లమెంట్లో తాను లేవనెత్తినా ఎవరూ పట్టించుకోలేదని అన్నారు. ఇప్పుడు జరిగిన ఘటనకు ఎవరు బాధ్యత వహిస్తారని ప్రశ్నించారు. సాధారణ సమయాల్లో రైళ్లలో ప్రజలను ఆలుగడ్డ బస్తాల మాదిరిగా కుక్కి పంపిస్తున్నారని అన్నారు. రైళ్లలో బాత్రూంలో కొంత స్థలం దొరికినా సరే ప్రజలు అదే అదృష్టంగా భావిస్తారని పేర్కొన్నారు. మహాకుంభ లాంటి అతిపెద్ద ఆధ్యాత్మిక కార్యక్రమం నిర్వహిస్తున్న సమయంలో అయినా రద్దీని దృష్టిలో ఉంచుకుని రైళ్ల సంఖ్య పెంచాలని రైల్వే శాఖ ఆలోచించకపోయిందని దుయ్యబట్టారు. తరచూ ఇటువంటి ప్రమాదాలు జరుగుతుంటే ప్రయాణికులు తాము సురక్షితంగా ప్రయాణించగలమని ఎలా నమ్ముతారని ప్రశ్నించారు. ప్రతిపక్షాలను ప్రశ్నించే BJP కి తన తప్పులను కనపడవా అని ప్రశ్నించారు.
ప్రపంచంలోని వైవిధ్యాన్ని ప్రజలు ఆమోదించాల్సిన అవసరం ఉందని రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ చీఫ్ మోహన్ భాగవత్ పేర్కొన్నారు. భిన్నత్వంలో ఏకత్వం ఉంటుందనే సత్యాన్ని హిందూ సమాజం విశ్వసిస్తోందన్నారు. పశ్చిమ బెంగాల్లోని బర్ధమాన్లోని సాయి మైదానంలో జరిగిన ఆర్ఎస్ఎస్ కార్యక్రమంలో భాగవత్ మాట్లాడుతూ, మనం కేవలం హిందూ సమాజంపైనే ఎందుకు దృష్టి పెడతామని ప్రజలు తరచుగా తనను అడుగుతున్నారని అన్నారు. దీనికి సమాధానంగా దేశంలో బాధ్యతాయుతమైన సమాజం ఏదైనా ఉందంటే అది కేవలం హిందూ సమాజమేనని తాను చెబుతానని అన్నారు. హిందూ సమాజం మరింత ఐక్యంగా ఉండాలని పునరుద్ఘాటించారు. మంచి సమయాల్లోనూ సవాళ్లు ఎదుర్కోవాల్సి ఉంటుందని, దానికి సమాజంలో ప్రజల మధ్య ఐక్యత అవసరమని అన్నారు. ప్రజలు దేశాన్ని పాలించిన చక్రవర్తులు, మహారాజులను గుర్తు పెట్టుకోరని, తండ్రి వాగ్దానాన్ని నెరవేర్చడానికి 14 ఏళ్లు అజ్ఞాతవాసం చేసిన రాజును గుర్తుంచుకుంటారని అన్నారు. 200 ఏళ్ల పాటు మన దేశాన్ని పాలించిన బ్రిటిష్ వారు దేశ ప్రజలను విడదీయాలని చూశారని చెప్పారు. స్థానిక ప్రజలు దేశాన్ని పరిపాలించడానికి పనికిరారని ప్రచారం చేసి భారతదేశ చరిత్రను బ్రిటిష్ పాలకులు వక్రీకరించారని ఆగ్రహం వ్యక్తం చేశారు. అయితే బర్ధమాన్లో ఆర్ఎస్ఎస్ సమావేశం నిర్వహణకు అనుమతి ఇవ్వాలని కోరగా మొదట పశ్చిమ బెంగాల్ పోలీసులు నిరాకరించారు. అనంతరం దీనిపై కోల్కతా హైకోర్టుకు వెళ్లి అనుమతులు పొందారు. అమెరికా ఆర్మీ ఆహార కార్యక్రమం కోసం సైనికుల నుంచి సేకరించిన నిధుల్లో అత్యధిక భాగాన్ని ఇతర ప్రాజెక్టులకు మళ్లిస్తున్నట్టు military.com తీవ్ర స్థాయిలో ఆరోపించింది. సేకరించిన నిధుల్లో సగం కంటే తక్కువ మాత్రమే సైనికుల భోజనానికి వినియోగిస్తున్నట్లు పేర్కొంది. వారి నుంచి ఆహారం కోసం $225 మిలియన్ సేకరించగా వాటిలో కేవలం $74 మిలియన్ మాత్రమే వెచ్చించినట్టు నివేదికలో వెల్లడించింది. సాధారణంగా బ్యారక్లలో ఉంటున్న ప్రతి సైనికుడి వేతనం నుంచి ప్రతి నెల $460 కట్ చేస్తారని ఓ అధికారి పేర్కొన్నారు. సిబ్బందికి ఆహారం అందించడానికి ఈ నియమం పెట్టుకున్నట్టు తెలిపారు. ఇందులో భాగంగా 2024లో దేశంలోని పలు స్థావరాల్లోని సైనికుల నుంచి $225 మిలియన్ తీసుకున్నారని, కానీ వాటిలో దాదాపు $151 మిలియన్ ఇతర ప్రాజెక్టులకు మళ్లించారని military.com వెల్లడించింది. అయితే వారి నుంచి సేకరించిన వాస్తవ నగదు మరింత అధికంగా ఉండే అవకాశం ఉన్నట్టుగా కూడా అనుమానం వ్యక్తం చేసింది. మరోవైపు జార్జియాలోని ఫోర్ట్ స్టీవర్ట్లో సైనికుల నుంచి $17 మిలియన్ వసూలు చేస్తే అందులో కేవలం 2.1 మిలియన్లు మాత్రమే ఆహారం కోసం ఖర్చు చేసినట్టు నివేదిక పేర్కొంటున్నాయి. ఫుడ్ కోసం కేటాయించిన నిధుల్లో దాదాపు 87% ఇతర ప్రాజెక్టులకు మళ్లించినట్టు తెలిపాయి. అమెరికా మద్దతు లేకుండా రష్యా దాడుల నుంచి ఉక్రెయిన్ మనుగడ సాగించడం కష్టమేనని అధ్యక్షుడు జెలెన్స్కీ పేర్కొన్నారు. అమెరికా, రష్యా అధ్యక్షుల మధ్య ఇటీవల చోటు చేసుకున్న ఫోన్ సంభాషణ నేపథ్యంలో ఓ అంతర్జాతీయ వార్తా సంస్థకు ఇచ్చిన ఇంటర్వ్యూలో జెలెన్స్కీ ఈ విధంగా స్పందించారు. అమెరికా మద్దతు లేకుండా ఉక్రెయిన్ మనుగడ చాలా కష్టమని అన్నారు. పైగా అసాధ్యం కూడా అని చెప్పారు. వారి మద్దతు లేకుండా తాము జీవించే అవకాశాలు చాలా తక్కువని జెలెన్స్కీ పేర్కొన్నారు. యుద్ధాన్ని ముగించాలని పుతిన్ కోరుకోవటం లేదన్నారు. అయితే విరామ సమయంలో మరింత సిద్ధం కావటం, సైనిక బలగాల శిక్షణ, రష్యాపై విధించిన కొన్ని ఆంక్షలను ఎత్తివేయాలనుకోవటం కోసం పలు ఒప్పందాలు చేసుకోవాలని ఆయన భావిస్తున్నట్టు చెప్పారు.
మ్యానిక్లోని జరిగిన భద్రతా సదస్సులో మాట్లాడిన జెలెన్స్కీ ఐరోపా గురించి కీలక వ్యాఖ్యలు చేశారు. రష్యాతో ఐరోపాకు ప్రమాదం పొంచి ఉందని, ఐరోపా ఇప్పటికైనా మేల్కొని సొంతంగా సైన్యాన్ని సిద్ధం చేసుకోవాలని సూచించారు. గతంలో ఐరోపాకు అమెరికా అండగా నిలవదన్న ఆయన త్వరలో ఐరోపాపై రష్యా దాడి చేసే అవకాశం ఉందన్నారు. మరోవైపు రష్యాతో ట్రంప్ జరుపుతున్న చర్చల్లో ఉక్రెయిన్ భాగస్వామ్యం లేకపోవటంపై జెలెన్స్కీ అసంతృప్తి వ్యక్తం చేశారు. పశ్చిమ ఆఫ్రికా దేశమైన మాలిలో ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. తూర్పు మాలిలో ఓ బంగారు గని కుప్పకూలి 42 మంది కార్మికులు మృత్యువాత పడగా అనేక మంది గాయపడినట్టు అక్కడి అధికారులు వెల్లడించారు. నెల రోజుల వ్యవధిలోనే ఈ తరహా ఘటనల్లో ఇది రెండవది కావటం గమనార్హం. చైనా దేశస్తుల నిర్వహణలో ఉన్న గనిలో శనివారం కొండ చర్యలు విరిగిపడి ఇప్పటి వరకు ప్రాథమికంగా 42 మంది చనిపోయినట్టు అక్కడి ప్రభుత్వ ప్రతినిధులు వెల్లడించారు. ఈ గని చట్టబద్ధంగా నిర్వహిస్తున్నారో లేదా అనే విషయాన్ని కూడా తెలుసుకునేందుకు ప్రయత్నిస్తున్నట్లు తెలిపారు. కేవలం నెల రోజుల వ్యవధిలోనే ఇది రెండవ ప్రమాదం కావటం గమనార్హం. జనవరి 29న కౌలీకోరో అనే ప్రాంతంలో బంగారు గని కూలటంతో అనేక మంది కార్మికులు ప్రాణాలు కోల్పోయారు. వీరిలో ఎక్కువ మంది మహిళలే ఉన్నారు. అమెరికా ప్రభుత్వ వ్యవస్థలో వృధా వ్యయం కట్టడే లక్ష్యంగా రూపొందించిన డోస్ విభాగం పలు కీలక నిర్ణయాలు తీసుకుంటోంది. తాజాగా వివిధ దేశాలకు అమెరికా అందించే విధులకు కోత విధిస్తున్నట్టు ప్రకటించింది. భారత్లో జరిగే ఎన్నికల ఓటర్ల సంఖ్యను పెంచేందుకు అందించే $21 మిలియన్ రద్దు చేసినట్టు పేర్కొంది. ఇక department of government efficiency X వేదికగా ఈ విషయాన్ని వెల్లడించింది. డోస్ విభాగం తాజా నిర్ణయంపై BJP నేత అమిత్ మాలవీయ స్పందించారు. ఓటర్ల సంఖ్య పెంచేందుకు $21 మిలియన్ అని స్పందించారు. ఇది భారతదేశ ఎన్నికల ప్రక్రియలో ప్రత్యేక భాగం కాదని చెప్పారు. దీని గురించి ఎవరు లాభపడరని అన్నారు. అయితే అధికార పార్టీ మాత్రం కాదు అని మాలవీయ ఎక్స్లో రాసుకొచ్చారు. బంగ్లాదేశ్ రాజకీయ స్థిరత్వాన్ని మెరుగుపరుచుకునేందుకు అందిస్తున్న $29 మిలియన్ కూడా డోజ్ కోత విధించింది. ఆ దేశ మాజీ ప్రధాని షేక్ హసీనా రాజీనామా అనంతరం మొహమ్మద్ యూనస్ నేతృత్వం మధ్యంతర ప్రభుత్వం ఏర్పాటైన సంగతి తెలిసిందే. ఇక నేపాల్, కాంబోడియా, ఆసియా వంటి పలు దేశాలకు కూడా వివిధ రూపాల్లో అమెరికా అందించే సాయాన్ని నిలిపివేశారు. ఇండియన్ ప్రీమియర్ లీగ్ 18వ ఎడిషన్ పూర్తి స్థాయి షెడ్యూల్ వచ్చేసింది. మార్చి 22 నుంచి మే 25 వరకు ఐపీఎల్ 2025 సీజన్ అలరించనుంది. మొత్తం 74 మ్యాచ్లు 65 రోజుల పాటు జరగనున్నాయి. తొలి మ్యాచ్ మార్చి 22వ తేదీన defending champion Kolkata Knight Riders, Royal Challengers Bengaluru జట్ల మధ్య ఈడెన్ గార్డెన్స్ వేదికగా ప్రారంభం కానుంది. ఇక మార్చి 23న ఉప్పల్ వేదికగా హైదరాబాద్, రాజస్థాన్ జట్ల మధ్య పోరు ఉండనుంది. విశాఖలోని అంతర్జాతీయ క్రికెట్ మైదానానికి 2 మ్యాచ్లను కేటాయిస్తూ ఐపీఎల్ కమిటీ నిర్ణయం తీసుకుంది. మార్చి 24న ఢిల్లీ, లక్నో, అలాగే మార్చి 30వ తేదీన ఢిల్లీ, హైదరాబాద్ జట్ల మధ్య మ్యాచ్లు జరగనున్నాయి.
ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీలో క్రికెట్ అభిమానులు ఎదురుచూసే మ్యాచ్ భారత్ పాకిస్తాన్ పోరు. ఫిబ్రవరి 23వ తేదీన దుబాయ్ వేదికగా ఇది జరగనుంది. ఇప్పటికే పాక్ అభిమానులు తమ జట్టుకు పెద్ద ఎత్తున సందేశాలు పంపిస్తున్నారు. భారత ఆటగాళ్లను హగ్గు కూడా చేసుకోకూడదని చెబుతున్నారు. ఇది ఇరు దేశాల క్రికెట్ అభిమానులకు ఇది భావోద్వేగ భరిత మ్యాచ్ అనడంలో ఎటువంటి సందేహమూ లేదు. ఈ క్రమంలో పాకిస్తాన్పై కెప్టెన్ అఘా సల్మాన్ కొన్ని కీలక వ్యాఖ్యలు చేశాడు. పాకిస్తాన్ ఆతిథ్యం ఇస్తున్న ఛాంపియన్స్ ట్రోఫీ కోసం ఆసక్తిగా ఎదురు చూస్తున్నానని అన్నాడు. అయితే ఈ ఐసీసీ ఈవెంట్ను నిర్వహించడం తమకెంతో ప్రత్యేకమైందని చెప్పాడు. లాహోర్లో టైటిల్ను అందుకోవాలనే తమ లక్ష్యమని, ఆ కల నెరవేరుతుందని భావిస్తున్నట్టుగా చెప్పాడు. విజేతగా నిలిచే సత్తా తమకుందని అన్నాడు. ఇక భారత్తో మ్యాచ్ అంటేనే ప్రపంచవ్యాప్తంగా ఆసక్తిగా ఎదురు చూస్తుంటారని, ఇతర మ్యాచ్లతో పోలిస్తే కాస్త భిన్నమైందేనని చెప్పుకొచ్చాడు. అభిమానులు మాత్రం ఇదే అతిపెద్ద పోరు అని చెబుతుంటారన్నాడు. ఇక ఒక క్రికెటర్గా మాత్రం తనకు ఇది ఇతర మ్యాచ్ల లాంటిదేనని అంటున్నాడు. ఒకదానిలో విజయం సాధించడం కంటే ఛాంపియన్స్ ట్రోఫీని గెలవటమే తమకు అత్యంత ముఖ్యమైనదని పేర్కొన్నాడు. అయితే తామంతా భారత్పై విజయం సాధించాలని కోరుకుంటున్నామని, అందుకోసం తుది వరకు ప్రయత్నిస్తామని చెప్పుకొచ్చాడు. అత్యుత్తమ ప్రదర్శన చేసేందుకు శాయశక్తులా కృషి చేస్తామని సల్మాన్ వ్యాఖ్యానించాడు. అలనాటి అందాల నటి, నిర్మాత కృష్ణవేణి కన్నుమూశారు. ఆదివారం ఉదయం ఫిలిం నగర్లోని తన నివాసంలో తుదిశ్వాస విడిచారు. ఆమె మృతి పట్ల పలువురు సినీ, రాజకీయ ప్రముఖులు సంతాపం ప్రకటించారు. కృష్ణవేణి ఆత్మ శాంతి చేకూరాలని కోరుకున్నారు. సినీ పరిశ్రమకు ఆమె అందించిన సేవలను గుర్తు చేసుకున్నారు. ఎన్టీఆర్, ఘంటసాల వెంకటేశ్వరరావు, గాయని పి లీలా వంటి ఎంతోమంది ప్రముఖులను మనదేశం సినిమాతో ఆమె తెలుగు తెరకు పరిచయం చేశారు. ఆ సినిమాకు ఓవైపు నిర్మాతగా వ్యవహరిస్తూనే ఎన్టీఆర్కు జంటగా మనదేశం సినిమాలో నటించారు. కృష్ణవేణి మృతి పట్ల andhra pradesh ముఖ్యమంత్రి chandrababu నాయుడు సంతాపం ప్రకటించారు. ఆమె కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. ఆమె ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థించారు. తెలుగు సినీ కీర్తిని కృష్ణవేణి నలుదిశలా చాటారని చెప్పారు. ఆంధ్రప్రదేశ్లో పశ్చిమ గోదావరి జిల్లాలో 1924 డిసెంబర్ 24న కృష్ణవేణి జన్మించారు. ఆమె తండ్రి వైద్య వృత్తిని నిర్వర్తించేవారు. కృష్ణవేణి డ్రామా ఆర్టిస్టుగా కెరియర్ను ఆరంభించారు. 1936లో విడుదలైన సతీ అనసూయతో ఆమె బాలనటిగా సినీ రంగంలోకి అడుగుపెట్టారు. సినిమా అవకాశాల్లో భాగంగా కృష్ణవేణి కుటుంబం చెన్నైలో స్థిరపడింది. 1939లో మీర్జాపురం జమీందార్తో ఆమె వివాహం జరిగింది. భర్తకు చెందిన శోభనాచల స్టూడియోస్ సారథ్యంలో పలు సినిమాలకు ఆమె నిర్మాతగా వ్యవహరించారు. దక్షయజ్ఞం, జీవనజ్యోతి, భీష్మ, గొల్లభామ, ఆహుతి వంటి చిత్రాల్లో కృష్ణవేణి నటించారు. పేద పిల్లలకి ఉచితంగా ఉన్నత విద్య, ఉద్యోగ నైపుణ్యాలు అందించడమే లక్ష్యంగా కొన్నేళ్ల క్రితం నటుడు సూర్య అగరం ఫౌండేషన్ స్థాపించారు. ఈ ఫౌండేషన్కు సంబంధించి నూతన కార్యాలయాన్ని ఆదివారం ప్రారంభించారు సూర్య. ఈ కార్యక్రమానికి సూర్య కుటుంబ సభ్యులు హాజరయ్యారు. భవిష్యత్తులో మరెంతో మంది విద్యార్థులకు సేవలు అందించేందుకు తాము సిద్ధంగా ఉన్నామని సూర్య తెలిపారు. ఫౌండేషన్ కోసం విరాళాలు అందిస్తున్న దాతలకు ధన్యవాదాలు చెప్పారు. అనంతరం ఆయన బిల్డింగ్ నిర్మాణం గురించి మాట్లాడుతూ, ఈ బిల్డింగ్ నిర్మాణానికి సంబంధించి ఏం చేయాలనుకున్నా అది తమ సొంత డబ్బుతో ఎలాంటి షార్ట్ కట్స్ లేకుండా చేయాలనుకున్నామని అన్నారు. సుమారు 20 ఏళ్ల తర్వాత ఈ బిల్డింగ్ నిర్మించామని చెప్పారు సూర్య. పిల్లల విద్యకు సంబంధించి తన సంస్థకు వచ్చిన విరాళాల నుంచి దీనిని కట్టామని కొందరు భావించి ఉండొచ్చని, కానీ అందులో నిజం లేదని అన్నారు. ఇది కేవలం తనకు వచ్చిన పారితోషికం నుంచి కొంత మొత్తంలో దాచిపెట్టి కట్టించిందన్నారు. తమ సంస్థ ద్వారా ఎంతోమంది విద్యార్థులకు సేవ చేస్తున్నందుకు సంతోషంగా, ఆనందంగా ఉందన్నారు. భవిష్యత్తులోనూ మరెంతో మంది పిల్లల కలలు సాకారం చేసేందుకు సాయం చేయాలనుకుంటున్నానని అన్నారు సూర్య. నటసింహం నందమూరి బాలకృష్ణ హీరోగా బాబీ దర్శకత్వం వహించిన చిత్రం డాకు మహారాజ్. ప్రజ్ఞా జైస్వాల్, శ్రద్ధా శ్రీనాథ్, ఊర్వశి రౌతేలా, బాబీ డెవోల్ కీలక పాత్రలు పోషించారు. సంక్రాంతి కానుకగా జనవరి 12వ తేదీన విడుదలైన ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద ఘన విజయాన్ని అందుకుంది. దీన్ని ఓటీటీ విడుదల కోసం సినీ ప్రియులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఈ నేపథ్యంలోనే నెట్ఫ్లిక్స్ తాజాగా డాకు మహారాజ్ స్ట్రీమింగ్ డేట్ను ప్రకటించింది. ఫిబ్రవరి 21వ తేదీ నుంచి తమ ప్లాట్ఫామ్లో వీక్షించవచ్చు ఈ చిత్రాన్ని అని తెలిపింది. ప్రస్తుతం బాలయ్య వరుస హిట్ల మీదున్నారు. ఇప్పటికే డాకు మహారాజ్కి ముందు హ్యాట్రిక్ కొట్టేసిన బాలయ్య డాకుతో డబల్ హ్యాట్రిక్కి శ్రీకారం చుట్టారు. ఇక తన ఆస్థాన దర్శకుడు బోయపాటితో అఖండ 2 షూటింగ్లో పాల్గొంటున్నారు. ప్రస్తుతం ఈ చిత్రం షూటింగ్ శరవేగంగా జరుపుకుంటుంది. ఇక బాలయ్య, బోయపాటి ఇప్పటికే హ్యాట్రిక్ హిట్ అందుకున్నారు. వారి కాంబినేషన్లో రాబోతున్న అఖండ 2 నాలుగో చిత్రం. ఇది కూడా బ్లాక్ బాస్టర్ హిట్ అవుతుందని బాలయ్య అభిమానులు అంచనా వేస్తున్నారు. ఇవి morning news. Stay tune to Aadhan.